Hi everyone, ఈరోజు వీడియోలో మైసూర్ పాక్ పర్ఫెక్ట్ వేలో టేస్టీగా, గుల్లగా, సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండి తీసుకోవాలి. మరొక గిన్నె తీసుకొని అందులోకి వన్ కప్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న నెయ్యి కూడా తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ నెయ్యి అనేది తీసుకోవాలి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అయితే మైసూర్ పాక్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లోనే నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. టోటల్గా one cup oil, one and half cup నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ శనగపిండిలోకి ఆయిల్ అనేది ఇలా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు గరిటెల ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకొక గరిటె ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇలా శనగపిండిలో ఆయిల్ వేసి ఎందుకు మిక్స్ చేస్తున్నానంటే, పాకంలో మనం ఈ శనగపిండిని కలిపినప్పుడు ఉండలు కట్టకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలా ఆయిల్ వేసేసి ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది ఇంత మిగిలింది, దీన్ని కూడా మనం హీట్ చేసుకోవాలి. ఇప్పుడు పాకానికి టూ కప్స్ షుగర్ అనేది తీసుకొని చక్కెర మునిగేలా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కెర మునిగేలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పాకం ప్రిపేర్ అవుతుంది కదా, ఇంకొక స్టవ్ మీద ఈ ఆయిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది పెట్టుకోవాలి. మైసూర్ పాక్ ప్రిపేర్ చేసేంత వరకు ఈ ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉండాలి. ఇప్పుడైతే పాకం ప్రిపేర్ చేసుకుందాం. చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఇలా గరిటెతో కొద్దిగా తీసుకొని చెక్ చేసుకుందాం. ఇలా తీగ పాకం వచ్చిందంటే పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండిని కూడా మొత్తం ఇలా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక ఆయిల్ అనేది వేసుకొని మిక్స్ చేసుకోవడం వల్ల ఈ పాకంలోకి శనగపిండి అనేది బాగా మిక్స్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చక్కెర పాకం బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనం హీట్ చేసుకుంటున్న ఆయిల్ అనేది కూడా ఇలా వేసుకుంటూ రెండు గరిటెలు అనేది వేసుకోండి. ఇలా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసాక బాగా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసి ఇది గట్టి పడుతున్నప్పుడు ఇంకొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసాక ఇలా గట్టి పడుతున్నప్పుడు మిగతా ఆయిల్ని కూడా వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకోవడమే. ఇది కొద్దిగా గట్టి పడుతుంది కదా, ఇప్పుడు ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మైసూర్పాక్ అనేది గుల్లగుల్లగా వస్తుంది. మిగతా ఆయిల్ని నెయ్యిని కూడా వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని గట్టిపడేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా చూడండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. యాలకుల పొడి వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా గట్టిపడేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మందపాటి లోతు గిన్నెని తీసుకొని బటర్ పేపర్ వేసేసుకొని ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నదంతా కూడా ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా ఈక్వల్గా అనేసి టెన్ మినిట్స్ వదిలేయండి. పది నిమిషాలు హీట్ కొద్దిగా తగ్గిన తర్వాత నచ్చిన ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఇలా ఘాట్లంతా కూడా పెట్టేసుకున్న తర్వాత హీట్ అంతా తగ్గేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ కావాలంటే చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోండి. పెద్ద పీసెస్గా కావాలి అంటే ఎక్కువ గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేయండి. ఇది చల్లారిన తర్వాత ఇలా మూత పెట్టి ఇంకొక వైపుకి ఇలా బోర్లించుకోవాలి. ఇప్పుడు ఇలా బోర్లించుకున్న తర్వాత ఒకసారి ఇలా తట్టండి. ఇలా తట్టిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూసారంటే ఎంత బాగా వచ్చిందో. ఇందాక మనం ఆల్రెడీ కట్ చేసినాం కదా, ఇలా ఒకసారి అలా మూవ్ చేశారంటే మనం ఎలా అయితే కట్ చేసామో ఆ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మధ్యలో డార్క్గా టూ సైడ్స్ ఎల్లోగా వచ్చింది. ఇప్పుడు ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. మిడిల్లో డార్క్గా టూ సైడ్స్ చూపిస్తాను చూడండి, ఎల్లోగా వచ్చింది. ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ అనేది వస్తుంది. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.